కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
Warangal నగరంలో కార్లు డె*డ్ బాడీ కలకలం రేపుతోంది. రంగంపేటలో ఆగున్న కారులో మృతదేహాన్ని గుర్తించి పోలీసులకు సమాచారం ఇచ్చారు స్థానికులు. కత్తులతో పొడిచి హత్య చేసినట్టుగా ఆనవాళ్లున్నాయన్నారు పోలీసులు. AP 36 Q 1546 number కారును కాకతీయ గ్రామీణ బ్యాంక్ ఉద్యోగి వెలుగట్టి రాజమోహన్ గా గుర్తించారు. కేసు నమోదు చేసుకుని వివరాలు సేకరిస్తున్నారు పోలీసులు.
అన్నా భాస్కర్ రెడ్డి.
Warangal నగరంలో కార్లు డె*డ్ బాడీ కలకలం రేపుతోంది. రంగంపేటలో ఆగున్న కారులో మృతదేహాన్ని గుర్తించి పోలీసులకు సమాచారం ఇచ్చారు స్థానికులు. కత్తులతో పొడిచి హత్య చేసినట్టుగా ఆనవాళ్లున్నాయన్నారు పోలీసులు. AP 36 Q 1546 number కారును కాకతీయ గ్రామీణ బ్యాంక్ ఉద్యోగి వెలుగట్టి రాజమోహన్ గా గుర్తించారు. కేసు నమోదు చేసుకుని వివరాలు సేకరిస్తున్నారు పోలీసులు.
అన్నా భాస్కర్ రెడ్డి.